Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లో simple and tasty veg sandwich అయితే చూపించబోతున్నాను. దాని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒకసారి నేను sandwich మన ఛానల్లో చేసానండి. అప్పుడు నేను ఆలూ sandwich చేశాను, పొటాటో sandwich. అది కూడా నా వీడియోలో ఉంది, పాత వీడియోలో. ఎవరన్నా కావాలి ఆ వీడియో అనుకుంటే వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి నా ఛానల్కి వెళ్ళి. ముందుకైతే నేను బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. దాని మీద అయితే నేను టమాటో కెచప్ అనేది వేసేసుకుని పూర్తిగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనం కెచప్ అనేది పూర్తిగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆనియన్ టమాటో స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత దాని మీద పెట్టేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్ని. చా ఇంకా మీరు వెజ్జెస్ ఏమైనా యాడ్ చేసుకోవాలి, క్యాప్సికమ్ అలాంటివి ఏమైనా వెజ్జెస్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ టమాటో అండ్ ఆనియన్ అవైలబుల్గా ఉన్నాయని చెప్పి ఇదే యాడ్ చేస్తున్నాను. సింపుల్గా చేసుకోవడానికి నేను చూపిస్తున్నాను. చాలామంది ఇంట్లో సింపుల్గా ఉండేది ఆనియన్ టమాటో ఎలాగో ఉంటుంది కాబట్టి దాంతోనే చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను చీజ్ అనేది గ్రేట్ చేసుకుంటున్నాను. దాని మీద మన ఇష్టం అండి, చీజ్ అనేది ఎంతైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే వేసుకుంటున్నాను. చీజ్ మనకి ఎంత కావాలో అంత గ్రేట్ చేసుకున్న తర్వాత దీని మీద ఒరిగానో అయితే వేసుకుంటున్నాను. మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా ఒరిగానో, అదైతే పైన జల్లుకుని చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మనకు ఆనియను అండ్ టమాటో కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, ఆ ఫ్లేవర్ మీకు తెలియకూడదని చెప్పి లైట్గా సాల్ట్ అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇంతేనండి. పైన ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇలాగే వేరేది కూడా నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ముందుగా బ్రెడ్ మీద టమాటో కెచప్ వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్ టమాటో స్లైసెస్ పెట్టుకోవాలి, మనకి ఎన్ని కావాలో అన్ని. దాని మీద oregano, chilli flakes and cheese మనకి ఎంత కావాలో అంత గ్రేట్ చేసుకోవాలి. లైట్గా సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకోవాలి. అంతే, ఈజీగా చేసేసుకోవచ్చు veg sandwich మన ఇంట్లోనే. పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టొచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నాక్స్కి ఏమైనా పెట్టాలి అనుకుంటే ఇది బెస్ట్ ఐడియా అండి. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చాలా ఈజీ వేలో చూపిస్తున్నాను, ట్రై చేయండి, పిల్లలకు కూడా నచ్చుతుంది. అంత ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను నేను, ఓకేనా. ఇలాగే పొటాటోది కూడా ఉంది, వెళ్ళి చూడండి నా ఛానల్లో. ఈజీగా అయితే చూపిస్తున్నాను రెసిపీ అనేది, ఓకేనా. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత స్ప్రింకిల్ చేసేసుకుని ఇలాగే మిగతా బ్రెడ్స్ కూడా సేమ్ టు సేమ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పెనం మీద కాల్చుకుందాం. చాలామంది ఇంట్లో బ్రెడ్ టోస్టర్స్ ఏమైనా ఉంటాయి, అవి లేకపోతే మన ప్యాన్ మీదే బటర్ వేసేసి కొద్దిగా బటర్ అప్లై చేసేసుకుని మనం ఏదైతే స్టఫ్ చేసుకున్నామో ఆ బ్రెడ్ స్లైసెస్ మనం తవా మీద పెట్టేసుకుని బటర్ యాడ్ చేసుకుని బటర్తో కాల్చుకోవడమే. చాలా ఈజీ. రెండు వైపులో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం అటు ఇటు కాల్చుకోవాలి బటర్తో బ్రెడ్ అనేది. చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్. ఓకేనా? మీలో ఎవరన్నా నా ఛానల్ చూస్తుంటే కనుక ఫస్ట్ టైం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడైతే వీడియోస్ పెడతానో ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనా? చూసారా, నేను కొద్ది కొద్దిగా బటర్ వేసుకుంటూ అటు ఇటు కాల్చుకుంటున్నాను. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇష్టంగా తింటారండి పిల్లలు, ఎందుకంటే ఆనియన్ టమాటో ఎలాగో మనం కర్రీస్లో కూడా పిల్లలు తింటారు కాబట్టి ఇది కూడా పచ్చిగా అంటే మనకి ఏం ఫ్లేవర్ తెలియదండి, తినేయచ్చు, కానీ బాగుంటుంది. అంటే కచ్చప్ ఫ్లేవరు, పుల్ల పుల్లగా, స్వీట్నెస్ కొంచెం ఆనియన్ ఇలాగే స్వీట్నెస్ కూడా తెలుస్తుంది మనకి, బటర్ స్వీట్నెస్ అంత బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వద్దు అన్న వాళ్ళు ఉండరు, అందరూ ఈజీగా చేసుకుని తినేస్తారు. మనం కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి. మరి ఒకసారి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే కనుక నా కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. Thank you for watching.
Audio Jungle.